Hello hi, welcome back to Nirmala Srinivas vlogs. మేము సమ్మర్లో అయితే కొండగట్టు వెళ్ళినాము. అయితే వేములవాడ పోయి వేములవాడ నుండి వెళ్ళి కొండగట్టు అయితే వచ్చినాము. ఇక్కడ అయితే చాలా బాగుంటుంది. ఇది గట్టు పైన ఉంటుంది. పైన ఉండేసరికి ఇక్కడ గాలి బాగా వస్తుంది. ఇక్కడ ఉన్న చెట్లు కూడా ఆయుర్వేదిక్ సంబంధించిన మొక్కలు అయితే వేల సంఖ్యలో ఉన్నాయంట గుట్ట చుట్టూ. ఇది కోనేరు, కోనేరు అయితే ఫ్రెష్ వాటర్ ఉంది. మేము వెళ్ళడంతోనే కోనేరుకి అయితే పోయినాము. పోయి అక్కడ నుండి వెళ్ళి గుడికి వెళ్ళినాము. గుడికి వెళ్తే లంచ్ టైం అయ్యేసరికి మాకు తొందర దర్శనం అయితే అయింది. భక్తులు తక్కువ ఉన్నారు మధ్యాహ్నం అయ్యేసరికి తొందర దర్శనం అయింది. అక్కడ నుంచి వెళ్ళి బేతాళుని గుడికి అయితే వెళ్ళినాము. అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడ నుండి వెళ్ళి కిందికి వచ్చినాము. ఎవరైనా కానీ ఆంజనేయ స్వామిని గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుండి అయితే బేతాళ స్వామి దగ్గరికి కంపల్సరిగా వెళ్తారు. అట్లయితే మేము కూడా వెళ్ళినాము. వెళ్ళి అక్కడ నుండి అయితే కిందికి వచ్చినాము. కిందికి వచ్చి అక్కడ వంట చేసుకుందామన్న ఉద్దేశంతో అన్ని వస్తువులు అయితే తీసుకెళ్ళినాము ఇంటికాడ నుండి. అట్లా అక్కడ వంట చేసుకున్నాము. మా తమ్ముడు అయితే వంట చేసిండు. మా తమ్ముడు ఫస్ట్ టైము కొండగట్టుకు రావడము. అట్లా అని అక్కడ అక్కడనే వంట చేసుకుందాం అక్క అని అనేసరికి నేనైతే అన్నీ తీసుకెళ్ళి అక్కడనే వంట అయితే చేసుకున్నాము. మా మరదలు మా తమ్ముడు వచ్చిర్రు కొండగట్టుకి. అక్కడ పొయ్యి పెట్టి మంచిగా రాళ్ళు ఒక రాళ్ళు పెట్టి పొయ్యి పెట్టి కట్టెలతోని చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కొచ్చుకొని అక్కడ అన్ని దొరకదు అని ఉండదు, అన్ని వస్తువులు తెచ్చుకొని ఇట్లా మంచిగా అనిపించింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.